హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ శాసనసభ్యులుగా ఈటల రాజేందర్ గారు ఘన విజయం సాధించడం ఆనందదాయకమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జ్ఞానేంద్ర ప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని ఆల్విన్ రోడ్ బీజేపీ కార్యాలయం, సాయినగర్ మరియు తదితర ప్రాంతాల్లో బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జ్ఞానేంద్ర ప్రసాద్ బాణసంచాలు కాల్చి ఘన సంబరాలు జరుపుకున్నారు.
అన్నా జెండాది జెండాది.
ఈరోజు ఏదైతే కేసీఆర్ గారు అటు ప్రభుత్వం వైపు నుంచి ఇటు పార్టీ వైపు నుంచి ఎన్ని కుతంత్రాలు కుయుక్తులు పన్నినా కూడా కొన్ని వందల కోట్లు పార్టీ వైపు నుంచి కూడా కొన్ని వేల కోట్లు ప్రభుత్వం వైపు నుంచి కూడా అక్కడ ఏదైతే హుజురాబాద్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈటల రాజేందర్ని ఓటమే లక్ష్యంగా దాదాపు 12 మంది మంత్రులు, దాదాపుగా 102 మంది ఎమ్మెల్యేలు, ఒక 70 నుంచి 80 మంది ఎమ్మెల్యేస్ కూడా అక్కడ పనిచేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యం ఇవాళ బంగారు తెలంగాణ ఏదైతే ఈ తెలంగాణను 1200 బలిదానంతో తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ అభివృద్ధి వైపు తీసుకునే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా ఉంది.
ఏదైతే ఆయన లక్ష్యంతో ఒక నియంత నిజాం యొక్క లక్షణాలు పుణికిపుచ్చుకొని ఇవాళ దాదాపు ఎంఐఎం చెప్పు చేతుల్లో ఆయన నడుచుకునే విధానానికి యావత్ తెలంగాణ ఇవాళ హుజురాబాద్ ఎలక్షన్ నిదర్శనంగా భావిస్తున్నాం. రాబోయే రోజులు కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఏదైతే తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ ఈటల రాజేందర్కి మద్దతుగా నిలబడి ఇవాళ అనేక వాళ్ళు ఎన్ని కుయుక్తులు పొందినా కూడా, ఎంత వేల కోట్లు కుమ్మరించినా కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు అనేది ఇవాళ నిదర్శనంగా భావించాం. ఆ రోజు దుబ్బాక కానీ, ఇట్లా మున్సిపల్ ఎలక్షన్లో కానీ, ఇవాళ హుజురాబాద్ ఎలక్షన్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. రాబోయే 2023 ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో విజయం సాధిస్తుంది. ఈ తెలంగాణని ఏదైతే తెలంగాణ ప్రజలందరూ కూడా అనుకున్నటువంటి ఆ బంగారు తెలంగాణని కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవాళ చేస్తుందని చెప్పి ఇవాళ ప్రజలు విశ్వసిస్తున్నారు. దానికి ఇవాళ నిదర్శనమే ఇవాళ హుజురాబాద్ ఎలక్షన్లో విజయంగా మేము భావిస్తున్నాం.